बाथरूम कैसा है?
బహుత్ అచ్చా. ఓరి దేవుడా. అమ్మా, రాత్రి బాత్రూమ్కి వెళ్ళాలంటే పిలవండి, నేను పైనే ఉంటాను.
ఉమ్, ఓకే. ఆ పాచు ఒక్క నిమిషం. ఇదిగో
ఐఫోనా? నేను ఇది సార్తో వద్దని చెప్పానే.
తీసుకో, నాకెందుకిది?
వేస్ట్ చేయడం ఎందుకు? గుడ్ నైట్ అమ్మా.
Good night.
అన్నా
వీటెందుకు దిగాడు? అమ్మా, ట్రైన్ బయలుదేరుతోంది, నిద్రలో దిగారా ఏంటి? అమ్మా, ట్రైన్ వెళ్తోంది, రండమ్మా వెళ్దాం. నేను చెప్పేది వినిపిస్తోందా లేదా? మీరు లేవగానే నన్ను లేపమని చెప్పాను కదా, రియా సార్తో ఏం చెప్పాలి?
అన్నా, ట్రైన్ వెళ్ళిపోయింది.
ఏంట్రా? అయ్యో, ట్రైన్ వెళ్ళిపోయింది, ట్రైన్ వెళ్ళిపోయింది. మీ పాటికి ఇలా దిగేశారు. ఇప్పుడు మనం ముంబైకి ఎలా వెళ్తాం చెప్పండి? నెక్స్ట్ ట్రైన్ ఎప్పుడు ఉందో ఏంటో. నేను రియా సార్కి ఏ సమాధానం చెప్పాలి? అమ్మా, నాతో రండి, వెళ్దాం.
One minute.
నువ్వెందుకురా దిగావు?
You only told me to.
తెలుగులో చెప్పరా, తెలుగులో చెప్పరా.
అన్నా, నీతో దిగమని నువ్వే కదా చెప్పావు.
నీకేమైనా పిచ్చంట్రా? నీకు చదవడం తెలీదా? అక్కడేమైనా ముంబై అని రాసుందా? చెప్పరా.
అన్నా అన్నా వాణ్ణి తిట్టకండి అన్నా ప్లీజ్. నేను ఇప్పటికే బాగా తిట్టాను. మీరు తిడితే వాడు ఏడ్చేస్తాడు.
వీడెవర్రా?
నేను వాడి అన్నయ్యని. మేమిద్దరం కలిసే శబరిమలకి వెళ్ళాం. మేము తిరిగి వచ్చేటప్పుడు నాకు ఒక ఎమర్జెన్సీ వర్క్.
నీకేమైనా పిచ్చి పట్టిందంట్రా? ఇంత చిన్నపిల్లని ఎవరన్నా ట్రైన్లో ఒంటరిగా పంపిస్తారా?
అన్నా, తన గురించి మీకు సరిగ్గా తెలీదు. రెండు సార్లు చేయి కట్ చేసుకుంది.
ఏం పర్లేదు, నీకు అలాగే జరగాలి.
అన్నా ప్లీజ్ అన్నా. రే, అతనితోనే ఉంటా చోటు.
ఓకే అన్నా, ఇదిగో దీంతో వాష్ చేసుకో. Cold milk, it help.
ఇప్పుడు పర్లేదు.
బెటర్గా ఉంది కదా? పెప్పర్ స్ప్రేకి కోల్డ్ మిల్క్ ఒక మంచి సొల్యూషన్. నేనే గూగుల్లో చూసి వాడితో చెప్పమన్నాను.
నువ్వు ఇప్పుడు ఎందుకు అస్తమానం ఈ వీడియో కాల్ చేస్తున్నావు?
అన్న, వాడిని ఒంటరిగా వదిలేశానని తెలిస్తే మా నాన్న నన్ను చంపేస్తారు. ఇప్పుడు ఇది కనుక తెలిస్తే అంతే.
నేను వీడిని సేఫ్గా నెక్స్ట్ ట్రైన్ ఎక్కించాలి అంతేగా?
అది మీకేం పెద్ద కష్టం కాదు కదా
కష్టమే. వీడిని వితౌట్లో ఎక్కి రమ్మని చెప్పు.
అన్న. ముంబై ట్రైన్ వాడికి ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో కూడా తెలియదన్నా. కొంచెం హెల్ప్ చేయండి అన్న ప్లీజ్. అన్న, వాడిని ఒంటరిగా వదలకుండా ఉంటే చాలన్నా. ట్రైన్ లేట్ అవుతుందంటే బస్ అయినా పర్వాలేదన్నా. నేను చూశాను, వోల్వో సర్వీస్ ఉంది అక్కడి నుంచి. ఒంటరిగా వదిలేయకండి, బస్ ఎక్కించేయండి ప్లీజ్. మీ అబ్బాయి అనుకోండి అన్నా.
ఛాన్సే లేదు, నా వల్ల కాదు. రా
thank you అన్నా, thank you so much. దిక్కులు చూడకుండా అతనితో వెళ్ళరా బండోడా.
రారా.
Taxi taxi sir, taxi
Taxi sir,
అయ్యో చంపేసేలా ఉన్నారే, నువ్వు నాతో రారా.
सर कहाँ जाना है आपको?
భయ్యా యహాं से एक ఓల్డ్ లేడీ టాక్సీ లే లియా.
अरे वो पिंक बैग वाली लेडी
Pink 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 pink
वो मकरंद की गाड़ी में गया।
किसकी गाड़ी में गई वो?
మకరాంది అంటే?
मकरंद कहाँ पे है तू? आशा गांव में कहाँ पे? ठीक है, आशा गांव, थाउजेंड रुपीज ओनली।
nine hundred rupees okay.
चलो,
పద.
హలో, ఓకే నాన్న, మా నాన్న లైన్లో.
నీకు మీ ఇంటి నుంచి ఎవరు కాల్ చేసినా సరే నాకు మాత్రం ఇవ్వకూడదు. నేను ఇంకా మా నాన్నకే కాల్ చేయాలా? కిత్నా టైం భయ్యా?
और दस मिनट लगेगा।
హలో, నాన్న, I will call you back.
ఇదే భయ్యా, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయగలరా?
इतने में नहीं करेगा सर।
అయితే బో, నువ్వు రారా. రా రా రా, ఫాస్ట్గా రారా. షూస్ ఉన్నాయి అక్కడ పెట్టు.
అన్నా అన్నా, స్ప్రే స్ప్రే.
అమ్మా కళ్ళు పోయేలా ఉన్నాయి, కొట్టకండి ప్లీజ్ ప్లీజ్.
What do you want?
Please be online sir, నేను వెంటనే కాల్ చేస్తా.
What do you want?
ఏ స్వామి ఇట్రా.
ఏంటన్నా?
అన్న ఇంగ్లీష్లో కొంచెం వీకు. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో ఆవిడకి చెప్పు.
We came in search of an old woman. She was traveling with us in a train to Mumbai. She suddenly got down in Goa. We have to run after her.
Yeah,
So, why are you here?
మనం ఇక్కడికి ఎందుకు వచ్చామని అడుగుతున్నారు.
నీకు తెలుసు కదరా, చెప్పు.
It seems she's here.
There's no one here.
ఇక్కడ ఎవరు లేరంట.
నాకు అర్థమైంది, నేను చెప్పేది మాత్రం ట్రాన్స్లేట్ చేస్తే చాలు. ఇక్కడ లేరంటే ఆ షూస్ ఎవరు అడుగు.
Whose shoes is this?
Those are mine.
దొంగ.
He says you're a liar.
What the heck?
I know you are hiding అమ్మ inside.
Get out of my house or I'll call the police.
ఎవరు?
Hello sir.
Hello Prashanth, ఆ అమ్మకి వీజింగ్ వచ్చిందా? ఊపిరి ఆడట్లేదా? Is she okay?
ఊపిరి ఆడింది నాకే సార్. ఇక్కడంతా స్పాయిల్ అయిపోయింది. అమ్మ రాత్రి ట్రైన్ గోవా లాగితే దిగిపోయారు. పిలవడానికి వెళ్ళి నా మొహం మీద పెప్పర్ స్ప్రేతో అటాక్ చేశారు.
Oh my God,
Train miss అయింది. అమ్మ ఎక్కువచ్చిన ట్యాక్సీని ట్రాక్ చేసి వచ్చి ఇక్కడ ఒక ఇంటి ముందు నుంచున్నాం. అమ్మ ఇక్కడే ఉన్నారు, confirm.
thank God. I'm so sorry Prashanth. దయచేసి అమ్మి అక్కడి నుంచి వెళ్లకుండా చూసుకో, నేను వస్తాను. ముంబై నుంచి అక్కడికి వన్ అవరే ఫ్లయింగ్ టైం. ఆ లొకేషన్ మాత్రం నాకు వెంటనే పంపించు. I start right now.
వద్దు సార్, మీరేం రానక్కర్లేదు.
వద్దొద్దు, ఇది నా మిస్టేక్, నేనే డీల్ చేస్తాను. Look here, please be there till I reach, okay?
Okay,
What happened?
please be there till I reach.
ఏమైంది?
Hello Peter. Okay, రేపు అర్జెంట్గా గోవాకి వెళ్ళాలి, మార్నింగ్ ఫస్ట్ ఫ్లైట్లో. నువ్వు నాతో రా. మన గీత వాళ్ళ ఇల్లు పీటర్కి తెలుసా?
తెలుసు.
పీటర్, నీకు మన ఫ్లాట్లో వర్క్ చేసే మెయిడ్ వాళ్ళ ఇల్లు తెలుసు కదా? అదే గీత వాళ్ళ ఇల్లు. ముందు అక్కడికి వెళ్ళి then straight to airport. వద్దు, లగేజ్ ఏం వద్దు. ఓకే.
ఏమైందో చెప్పు రియాజ్.
అమ్మి గోవాలో దిగిపోయారు Saira. The whole damn travel was her plan.
झालं का ग?
मीठ किती टाकलंय भाजीत?